హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి సేమియా అండి ఉప్మా చేసినాను. చాలా బాగుంటుంది. ఈ రాగి సేమియా అనేది మనం బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇట్లా తెచ్చుకొని సన్నగా ఉంటాయండి ఇవి, కేవలము సేమియా అనేటి. అందుకు చాలా బాగుంటుంది రాగి సేమియాతో ఒకసారి ఇలా ట్రై చేసుకుంటే ఉప్మా అనేది. మరి ఎలా తయారు చేసేది చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది ఇంకా కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో మనము ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని పల్లీలు కాస్త వేగనివ్వాలి. ఆయిల్లో బాగా మంచి ఎర్రగా వచ్చేటట్టుగా వేగనిచ్చుకోవాలి. అలాగే ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు చిటపట వేగిన తర్వాత మనము మిగతాటి వేసుకోవాలి. ఒక ఆనియన్ మీడియం సైజు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇట్లా ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి పొడుగ్గా. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు వేసి అంత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి రాగి సేమియాన్ని. మీకు కావాలనుకుంటే జీడిపప్పు కుడక వేసుకోవచ్చు, లేకపోయినా ఏమీ కాదు. ఇట్లా పల్లీలు వేసుకొని చేసుకోవచ్చండి. జీడిపప్పు ఉంటేనే వేసుకోండి ఇట్లా. అలాగే ఒక మీడియం సైజు టమోటా అయితే వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇట్లా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము ఇక్కడ వేడి నీళ్ళు కొంచెం పాత్రలో ఇట్లా నీళ్ళు పోసుకొని కొంచెం వేడిగా ఎక్కాలి వాటర్ అనేటి. చూడండి, ఈ ప్యాకెట్ ఇట్లా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇట్లా వాటర్ బాగా కెళ్ళుతున్నప్పుడు ఇట్లా సేమ్యాలు అనేటివి వేసుకోవాలి. అట్టా వేడి నీళ్ళలో జస్ట్ ఒక ఐదు ఐదు నిమిషాలు ఉండిచ్చేసి తర్వాత తీసేసుకోవాలండి. ఎందుకంటే అందులో అవి సన్నగా ఉంటాయి, తొందరగానే ఉడుకు అంటే వేడి నీళ్ళలో తొందరగానే ఉడుకుతాయి. అందుకనేసి మనము ఎక్కువసేపు ఉండవద్దు, కొంచెం గట్టిగా అయిపోతాయి అందులో. అందుకని జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉండేచేసి మళ్ళీ ఆఫ్ చేసుకొని ఇవి ఏదైనా వడగట్టుకోవాలి. మామూలుగా ఎన్ని వాటర్ అన్ని పోసి ఇట్లా వడగట్టుకొని ఇట్లా లాస్ట్లో ఈ మనం కడాయిలో వేసుకోవాలి.
ఈ విధంగా కడాయిలో వేసుకున్న తర్వాత అంత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. వాటికి ఉండే కొంచెం ఏమైనా తేమ ఉంటే ఆవిరైపోతుందండి. ఈ సేమియాలు రాగి సేమియాలకు కొంచెం ఏమైనా తేమ ఉంటే ఇట్లా ఆయిల్ కడాయిలో మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఆవిరైపోతుంది. అప్పుడు మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ వేసుకొని రుచికి తగినంతగా వేసుకోండి. తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చాలా సన్నగా ఉంటాయండి, చేత్తో పట్టుకుంటే చాలా నలిగిపోతున్నాయి. అట్లా మా పిల్లలు చూసి ఎక్కువ ఈ చేత్తో పట్టుకొని నలిపేసినారు. కానీ చాలా చేత్తో పట్టుకుంటే నలిగిపోతాయి, సన్నగా ఉంటాయి ఇవి. బయట మనం మార్కెట్లో దొరుకుతుంది ఈ రాగి సేమియా అనేది. కానీ ఇట్లా వారానికి ఒకసారైనా ఇట్లా రాగి సేమియాతో తినాలి, మనకు హెల్త్ కూడా బాగుంటుంది. ఇట్లా నేను మా పిల్లలకి అయితే ఇట్లా వారానికి ఒకసారైనా రాగి సేమియాతో ఇలా చేసి పెడతాను, చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు ఇట్లా ఈ విధంగా చేస్తే. ఇంకా అంతేనండి. చూడండి, ఇట్లా ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇట్లా చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకసారి రాగి సేమియాతో ఇట్లా ఉప్మా చేసేయండి. చూడండి, అట్లా ఆ విధంగా మెత్తగా అయితే ఉడికింది. ఇంకా అంతేనండి రాగి సేమియాతో ఉప్మా అనేది, సేమియా ఉప్మా, రాగి సేమియా ఉప్మా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తర్వాత నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి రాగితో మనం తింటే ఏదైనా ఐటమ్స్ కానీ ఎక్కువగా మనకు షుగర్ అనేది ఉండదు ఇట్లా. అందుకని నేను మా పిల్లలకు వారానికి ఒకసారి ఇలా ప్యాకెట్ సూపర్ మార్కెట్ తెచ్చుకొని చేసి పెడతాము, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేయండి, ఓకే.